అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jai Gurudatta SVS. ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో షష్ఠీదేవి యొక్క కథను విందాం. ఎవరైతే షష్ఠీదేవి యొక్క కథను వింటారో అలాగే షష్ఠీదేవిని స్తుతిస్తారో సంతానము ఎవరికైతే లేదో వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే వారి యొక్క సంతానము అభివృద్ధిలోకి వస్తారు. ఎవరికైతే సంతాన నష్టం ఎక్కువగా జరుగుతుందో వారికి సంతానం అనేది కలుగుతుంది. సంతానము అనారోగ్యం బారిన పడకుండగా ఆరోగ్యవంతులై సుఖంగా సంతోషంగా ధనం ధాన్యం అభివృద్ధి చెంది ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారన్నమాట. ఇప్పుడు షష్ఠీదేవి యొక్క కథను విందాం. ఒకప్పుడు స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు అనే కుమారుడు జన్మించాడు. అతడు జ్ఞాని అయి యోగేంద్రుడయ్యి అంటే యోగిగా మారి తపస్సు చేసుకుంటూ వివాహం అనేది చేసుకోలేదు. కానీ బ్రహ్మదేవుని ఆజ్ఞతో వివాహం చేసుకున్న సంతానం అయితే కలగలేదు. అందువల్ల కశ్యప ప్రజాపతి ప్రియవ్రతుని చేత పుత్రకామేష్టి యాగాన్ని చేయించాడు. ఆ యాగ ప్రభావం వలన ఒక కుమారుడు పుట్టాడు. కానీ ఆ శిశువు కనుపాపలు తిరిగిపోయి మృతుడులాగా ఉన్నాడు. ఆ శిశువు మరణించాడని భావించి ప్రియవ్రతుడు తన కుమారుణ్ణి శ్మశానానికి తీసుకుని వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడికి ఒక విమానం వచ్చి ఆగింది. ఆ విమానం నుండి పరిశుద్ధమైన స్ఫటికంలాగా తెల్లగా ఉన్న ఒక దేవత దిగింది. ఆమెను చూసి ప్రియవ్రతుడు తన ఒడిలో ఉన్న పిల్లాడిని క్రింద పడుకోబెట్టి భక్తితో ఆమెను పూజించాడు. అమ్మా, నీవెవరు? నీ భర్త ఎవరు? నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రియవ్రతుడు అడిగాడు. మహారాజా, దేవతలందరికీ విజయాన్ని చేకూర్చడం వల్ల నన్ను దేవసేన అని పిలుస్తారు. బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రికను బ్రహ్మ నన్ను సృష్టించి కుమారస్వామికి భార్యగా ఇచ్చాడు. షణ్మాతృదేవతల్లో ప్రసిద్ధి చెందిన స్కందసేనను నేనే. ప్రకృతి యొక్క ఆరో అంశలో పుట్టడం వల్ల నన్ను షష్ఠి అని కూడా పిలుస్తారు. నేను పుత్రులు లేని వారికి పుత్రులను, ప్రేయసి లేని వారికి ప్రేయసిని, దరిద్రులకు ధనాన్ని, మంచి కర్మలు చేసేవారికి శుభకర్మలు ఇస్తాను అని చెప్పి ఆ దేవి బాలుణ్ణి తీసుకుని బ్రతికించింది. ఆ బాలుని తీసుకుని దేవసేన వెళ్ళిపోవడానికి సిద్ధమైనది.
ప్రియవ్రతుడు వెంటనే దేవసేనను అనుసరించి ఆమెను స్తుతించాడు. మహారాజా, నీవు ముల్లోకాలకు రాజువు, నీవు స్వయంభువు. నీవు నా పూజను స్వయంగా చేస్తూ ఇతరుల చేత కూడా చేయించు. అప్పుడు నీ పుత్రుని నీకు ఇస్తాను. నీ పుత్రుడు సువత్రుడు అనే పేరుతో ప్రసిద్ధిని పొందుతాడు, శ్రీమన్నారాయణుని భక్తుడవుతాడు అని దేవసేన చెప్పగానే రాజు ఆనందంగా ఒప్పుకున్నాడు. తరువాత రాజు ఇంటికి తిరిగి వచ్చి జరిగిన కథనంతా అందరికీ చెప్పాడు. ప్రియవ్రతుడు ప్రతీ నెల శుద్ధ షష్ఠి రోజున షష్ఠీదేవిని పూజన చేస్తూ అందరి చేత చేయించేవాడు. పిల్లలు పుట్టిన 6వ రోజున, 21వ రోజున, అన్నప్రసన్న రోజున దేవసేన పూజ జరిగేటట్లుగా ఏర్పాటు చేశాడు. ప్రియవ్రతుడు షష్ఠీదేవిని ఈ విధంగా స్తుతించాడు. షష్ఠీదేవి యొక్క స్తుతిని విందాం. నమో దేవ్యే మహాదేవ్యే సిద్ధ్యే శాంతే నమో నమః. వరదాయ పుత్రదాయే షష్ఠీదేవ్యే నమో నమః. సుఖదాయే మోక్షదాయే షష్ఠీదేవ్యే నమో నమః. సిద్ధ్యే షష్టాంశ రూపాయే సిద్ధాయే చ నమో నమః. మాయాయే సిద్ధయోగిన్యే షష్ఠీదేవ్యే నమో నమః. పరాయే పారదాయే చ షష్ఠీదేవ్యే నమో నమః. సారాయే శారదాయే చ పారాయే సర్వకర్మణాం బాలాధిష్టాతృదేవ్యే చ షష్ఠీదేవ్యే నమో నమః. కళ్యాణదాయే కళ్యాణ్యే ఫలదాయే చ కర్మాణాం ప్రత్యక్షాయే చ భక్తానాం షష్ఠీదేవ్యే నమో నమః. పూజ్యాయే స్కందకాంతాయే సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణకారిణ్యే షష్ఠీదేవ్యే నమో నమః. శుద్ధసత్వస్వరూపాయే వందితాయేన రుణాం సదా హింసా క్రోధర్విజర్జితాయే షష్ఠీదేవ్యే నమో నమః. ధనం దేహి ప్రియం దేహి పుత్రం దేహి సురేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవ్యే నమో నమః. భూమిం దేహి ప్రజాం దేహి దేహి విద్యాం సుపూజితే కళ్యాణం చ జయం దేహి షష్ఠీదేవ్యే నమో నమః. ఇతి దేవీం చ సంస్తూయ లభే పుత్రం ప్రియవ్రతః యశస్వినం చ రాజేంద్రం షష్ఠీదేవి ప్రసాదతః. ఈ స్తోత్రాన్ని ఒక సంవత్సర కాలం పాటు ఎవరు వింటారు, అలాగే చదువుతారు, వారికి సంతానం కలుగుతుంది. సంతానం మరణిస్తున్న ఈ స్తోత్రాన్ని సంవత్సర కాలం చదివినట్లయితే చిరంజీవి అయిన సంతానం కలుగుతుంది. అనారోగ్యంతో ఉన్న సంతానం కలిగినట్లయితే ఆ సంతానం ఆరోగ్యంగా కూడా ఉంటుంది.
విన్నారు కదండి షష్ఠీదేవి యొక్క కథను, అలాగే స్తోత్రాన్ని. ఎవరికైతే సంతానం లేకుండా బాధపడుతున్నారో, అలాగే సంతానం వల్ల చికాకులు ఎక్కువగా కలుగుతున్నాయో, అలాగే సంతానం సరిగా వారి మాట వినకుండగా ప్రవర్తన సరిగా లేకపోయినా ఈ షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని ఒక సంవత్సర కాలం పాటు చదివితే వారికి అనుకూల పరిస్థితులు అనేవి కలుగుతాయండి. ఇటువంటి ఆసక్తికరమైన కథలను, దేవతా కథలను, మనందరికీ ఉపయోగపడే కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి ఎన్నో దేవతా కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.